ఏకలవ్య జయంతి... ఎరుకల కులస్తులు మంచి చదువులు చదివి ప్రయోజకులు కావాలి. కర్నూలు జిల్లా ఆదోనిలో ఏకలవ్య జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పిఎస్ హెచ్ఎం నెట్టేకల్ మానిపాటి సూర్యుడు మాట్లాడుతూ ఏకలవ్య గురించి, గురుభక్తి గురించి ఆయన చెప్పారు. అలాగే ఎరుకల జాతి కులస్తులందరూ ఐకమత్యంగా ఉండాలని, చదువు పైన శ్రద్ధ వహించాలని ఆయన చెప్పారు. అయితే ప్రతి ఒక్క ఎరుకల జాతి బిడ్డ చదువులో ముందుండాలని, చదువు యొక్క గొప్పతనం గురించి వివరించారు. అలాగే కేక్ కట్ చేసి మిఠాయిలు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ఆదోని municipal high school junior assistant Koneri Nasari Madhu, constable Pakkirappa, why Gurappa, Surasura Bhaskar, teacher why Pampavathi, Nagaraju Jaldurgam, Venkata, RTC driver Shivudu, why Venkatesh, why Babayya, physiotherapy why Maresh, teacher why Sriramulu, constable why Peddayya, why Mareppa, Sudhakar మొదలగు వారందరూ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ పెద్దలు, ఎరుకల కుల పెద్దలందరూ పాల్గొన్నారు.